శ్రీకృష్ణుడికి ఐదుగురు తల్లులు ఉన్నారన్న సంగతి మీకు ఎంతమందికి తెలుసు? శ్రీకృష్ణుడికి దేవకి, యశోద కాక ఇంకా ముగ్గురు తల్లులు ఉన్నారు. వసుదేవుడు దేవకి కంటే ముందు రోహిణిని వివాహం చేసుకుంటాడు. బలరాముడు వారి సంతానము. ఆ కారణముగా శ్రీకృష్ణుడు రోహిణికి తల్లి స్నానం ఇచ్చాడు. సందీపిని మహాముని భార్య సుముఖీదేవికి కూడా శ్రీకృష్ణుడు తల్లి స్నానాన్ని ఇచ్చాడు. శ్రీకృష్ణుడిని గోకులములో చంపటానికి పూతన అనే రాక్షసి తన రొమ్ముల్లో కాలకోట విషము నింపుకొని చిన్ని కృష్ణుడిని చంపాలని వస్తుంది. పసిరూపంలో ఉన్న కృష్ణుడు ఆ సంగతి గ్రహించి పాలతో పాటు రక్తాన్ని పీల్చి ఆమెను చంపుతాడు. ఆ తరువాత పూతనను కృష్ణుడు పూతనకి కూడా తల్లి హోదాని ఇస్తాడు. అలా శ్రీకృష్ణుడికి ఐదుగురు తల్లులు ఉంటారు.